2 సంవత్సరాలుగా radha manohar das చేస్తూ ఉన్న భయంకరమైన క్రైస్తవులపై వ్యతిరేకమైన వ్యాఖ్యలను బట్టి ఈ యొక్క దినాన్ని క్రైస్తవ నాయకులుగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధముగా SP గారిని కలవడం జరిగింది. తగిన చర్య వారిపై తీసుకోవాలని ఇక దినాన్ని మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. వాస్తవానికి ఇక దినాన్ని క్రైస్తవులు, మరి ముఖ్యంగా ఇక rajahmundry పట్టణంలో ఉన్న క్రైస్తవులు అందరూ కూడా ఒక నిరసన ర్యాలీ చేయడానికి సిద్ధపడ్డారు. ఎందుచేతనంటే అనేక దినాలుగా, సంవత్సరాలుగా అతడు చేస్తున్న వ్యాఖ్యలపై ఎటువంటి చర్య ఇప్పటి వరకు తీసుకోలేదు. అయితే ఇక దినాన్ని పోలీసు శాఖ వారు ఈ యొక్క నిరసన ర్యాలీని ఆఫ్ చేయండి అని అన్నందువలన ర్యాలీ జరిగించలేదు. కానీ నాయకులుగా మేము SP గారిని, కలెక్టర్ గారిని కలిసి ఈ యొక్క విన్నపం తెలియపరిచి ఉన్నాం. అధికారులు వెంటనే అతనిపై చర్య తీసుకోవాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విధముగా అతడు చేస్తూ ఉన్న వ్యాఖ్యానాలను బట్టి క్రైస్తవుల యొక్క మనోభావాలు ఎంతగానో బాధపడుతూ ఉన్నాం, కించపరిచేటట్టుగా ఉంది. ఈ విధముగా కొనసాగితే క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క దినాన్ని తిరుగుబాటు చేస్తారని, అదే విధముగా ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి చర్యలను ఒప్పుకొనరని తెలియపరుస్తూ ఈ యొక్క దినాన్ని ఈ విధముగా మేమందరం కలుసుకోవడం జరిగింది. అయితే అధికారులు వెంటనే స్పందిస్తారనే నమ్మకం మాలో ఉన్నందువలన వారు చెప్పిన మాటను బట్టి వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. త్వరలో ఇటువంటి సంఘటనలకు ఒక పరిష్కారం జరుగుతుందని, పరిష్కారం అధికారుల ద్వారా జరుగుతూ ఉందని మేము ఆశిస్తూ ఉన్నాం.
ఈరోజు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్, అదేవిధంగా ఏపీ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మరి సేవకులైన అనేక మంది మరి గౌరవ జిల్లా SP గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ముందుగా కలెక్టర్ గారిని కూడా కలిసి రావడం జరిగింది. మరి సమస్య ఏంటంటే, గడిచిన కొన్ని సంవత్సరాలుగా radha manohar das అనే వ్యక్తి క్రైస్తవుల ఎడల మరి క్రైస్తవులు ఆరాధించినటువంటి యేసుక్రీస్తు గురించి, సిలువను గురించి అసభ్యకరమైన పదజాలంతో ఎవరూ వినలేనటువంటి మాటలు మాట్లాడుతూ బూతులతో దుర్భాషలాడడం జరుగుతుంది. మరి చాలా కాలంగా సహిస్తూ వస్తున్నాం. మరి ఇటీవల కాలంలో మధ్యలో మరి ధవళేశ్వరం అనే గ్రామంలో మరి సిలువ ముందు నిలబడి సిలువ గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఇంకా అక్కడ ఉన్నటువంటి హైందవ సహోదరుల్ని రెచ్చగొట్టే దూరంలో క్రైస్తవుల మీద దాడికి ప్రేరేపిస్తూ మరి చర్చిని పడగొట్టండి, సిలువను పడగొట్టండి అని మరి ప్రేరేపించడాన్ని చూసినప్పుడు మా అందరి మనోభావాలు ఎంతగానో గాయపడ్డాయి. మరి కోపం వచ్చింది. వాస్తవానికి ఈరోజు ఒక పెద్ద ర్యాలీ చేయాలని మేము అనుకున్నాం, కానీ పోలీసు వారి సూచన మేరకు ర్యాలీ విరమించుకొని మరి కంప్లైంట్ ఇవ్వడానికి మేము రావడం జరిగింది. అయితే ఆ విషయంలో మరి ఎస్పీ గారు చాలా మంచిగా స్పందించారు. మరి కేసు కడతా ఉన్నారు, ఖచ్చితంగా ఇక మీదట అలాంటి పరిస్థితి తలెత్తకుండా మేము చర్య తీసుకుంటామని చెప్పి వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం. మరి అవి రిపీట్ కావాలని మేము నమ్ముతున్నాం. క్రైస్తవ సమాజానికి కూడా మేము తెలియపరుస్తున్నాం. మరి మీ అందరి ఆవేదన మేము అర్థం చేసుకున్నాం. నాయకులుగా మరి అధికారులు రిప్రజెంట్ చేస్తున్నాం. వారు కూడా సానుకూల స్పందించి ఇక మీద క్రైస్తవ సమాజానికి ఇబ్బంది కలగకుండా మరి చేస్తామని వారు మాట ఇచ్చారు కనుక మనం కూడా సంయమనంతో వెయిట్ చేద్దాం. Thank you.
ఈరోజు ఎస్పీ గారి ఆఫీసు దగ్గరికి మన రాష్ట్ర నాయకులు దైవజనులు బిషప్ అయ్య గారు, ప్రతాప్ సిన్హా గారు, అలాగే రాష్ట్ర నాయకులు జుహాని హొలననే గారు, అలాగే జిల్లా నాయకులు టాటా విక్టర్ గారు, అలాగే విజయసారథి గారు, పెద్దలు, జిల్లా నాయకుల బృందం అంతా కూడా ఈ స్థలంలో రావడం మరి ఎంతో ఆశీర్వాదకరంగా నేను భావిస్తున్నాను. గత 2 సంవత్సరాలు పైబడి క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీస్తూ క్రైస్తవులపై మందిరాలపై దాడులు చేయమని ప్రకటన చేస్తూ బైబిల్ కొరకు, క్రీస్తు ప్రభు కొరకు మరి అనేకమైనటువంటి బూతులతో వాడరాని పదజాలాలతో మాట్లాడుతున్నటువంటి radha manohar das అనేటువంటి వ్యక్తి నిమిత్తం మరి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అలాగే మరి ఎస్పీ గారిని కూడా కలిసి ఈరోజు రాష్ట్ర నాయకుల యొక్క సమక్షంలో వారికి విన్నవించడం జరిగింది. వారు వెంటనే స్పందించి మరి మేము చర్య తీసుకుంటామని వారు మాటిచ్చారు. ఈరోజు మన రాష్ట్ర నాయకులను బట్టి, క్రైస్తవ పెద్దలందరిని బట్టి నేను మనసారా దేవుని స్తుతిస్తూ రాగల దినాలలో radha manohar విషయంలో ఈ చేసినటువంటి కేసు కొరకు పరిష్కరించబడాలని, అతడు క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయకుండా మాట్లాడేటట్టుగా అరికట్టాలని మరి కోరడం జరిగింది. ఒకవేళ అలాగని జరగకపోయినట్లయితే రాబోయే దినాలు కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాం కూడా మరి పెద్దలకు తెలియపరచడం జరిగింది. సహకరించినటువంటి నాయకులందరిని బట్టి, ప్రాముఖ్యంగా రాష్ట్ర నాయకులను బట్టి, క్రైస్తవ పెద్దలను బట్టి ఒక చిన్న మాటతోనే మనం మరి స్పందించి రావడం జరిగింది. ప్రాముఖ్యంగా ఈరోజు పెద్ద ర్యాలీ జరగాలి. ఆ ర్యాలీ కొరకు సహకరించడానికి ఇష్టపడినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి మేము గౌరవిస్తూ ఉన్నాం, వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ మరి వెంటనే మేము ఆప్ చేయమని తెలియపరచగానే ఆపి విన్నవించడానికి వచ్చినప్పుడు మమ్మల్ని మన్నించినటువంటి నాయకులందరిని బట్టి, ప్రభుత్వ అధికారులను బట్టి, పెద్దలను బట్టి మనసారా దేవుని స్తుతిస్తూ విచ్చేసినటువంటి నాయకులకు, అలాగే మనల్ని నడిపిస్తున్నటువంటి సిన్హా గారు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలతో మీ మోజెస్ బాబు కోడి.